పరదేశులమని పేతురు పత్రిక 2:10లో ఆయన లేఖనము సెలవిస్తా ఉన్నది. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి, చెప్పే నేనైనా వినే మీరైనా, అందరూ సమానులే, అందరూ పాపం చేసిన వారే, అందరూ భూమి మీద జీవిస్తున్న వారే. కానీ ఇక్కడ శాశ్వతంగా ఉండడానికి మనం రాలేదండి. యాత్ర చేయడానికి వచ్చినాము. యాత్ర ముగిసిన తర్వాత ఇంకొక జీవితం ఉంది, అక్కడికి వెళ్ళేది ఉన్నది మనం. అందుకనే యాత్రికులము పరదేశులము అంటా ఉన్నాడు. అంటే ఈ దేశము మనది కాదు, పరదేశం అంటే పరలోక రాజ్యానికి వారసులు మనం అందరం. ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ కూడా పరలోకానికి వారసులే. కానీ పాపము చేయడం వల్ల దేవుని నుంచి దూరమై వైదొలిగి దూరమైపోతా ఉన్నారు. అందుకనే పరదేశులము యాత్రికులమై ఉన్నామనం అంటా ఉన్నది లేఖనం. ఈ పరదేశిగా వెళ్ళాలంటే సొంత నీతితోని సొంత భక్తితోని వెళ్ళలేం. కానీ ప్రభువైన యేసుక్రీస్తు రక్తము వల్ల మన పాపములు కడుక్కుంటే ఆ లోకానికి వెళ్ళగలం. యాత్ర చేస్తున్న ఈ జీవితంలో భార్య, పిల్లలు, స్నేహితులు, బంధువులు, బిజినెస్, సంపాదన ఎంతో ఉంటది మన జీవితంలో. కానీ యాత్ర ముగిసిన తర్వాత సంపాదన రాదు, ఇండ్లు రావు, కార్లు రావు, బంగారము రావు, ఏది రాదు. మన ఎంట మనల్ని ప్రేమించిన భార్య రాదు, భర్త రాడు, పిల్లలు రారు, ఎవరు రారండి, స్నేహితులు కూడా రారు. నీకోసం ప్రాణం పెడతాను ఏ స్నేహితుడు కానీ ఎవ్వరు కూడా మన ఎంట రారు. యాత్ర ముగిసిన తర్వాత మన ఎంట రెండు వస్తా ఉన్నవి. ఏంటి అంటే మనం జీవించిన జీవితము పాపములు, ఆ పాపములు మన ఎంట వస్తా ఉన్నవి. ప్రభుని నమ్మి నువ్వు ఆయన కోసం విశ్వసించి బ్రతికితే, ఆయన కోసం మనం జీవిస్తే యేసు ప్రభు ఇచ్చిన రక్షణ నీ వెంట వస్తా ఉంది. రక్షణ కావాలంటే సహోదరా సహోదరి, ప్రభు చెంత కూడా డబ్బు ధర అవసరం లేదు. అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు అంటే ఉచిత రక్షణ యేసు ప్రభు ఇస్తా ఉన్నాడు. ఈ లోకంలో అన్ని ధనముతోనే కొంటాము కానీ రక్షణ మాత్రం డబ్బుతోనే, ధనముతోని, భూములతోని, జాగ్రత్తతోని కొనలేవు. కానీ యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. సమస్త జనులారా నా యొద్దకు రా అంటాడు. నీకు ఉచిత రక్షణ ఇస్తాను అంటుండు. ఉచిత రక్షణ పోగొట్టుకోకు. గవర్నమెంట్ ఉచితంగా ఇస్తుందంటే పరుగులెట్టి లైన్లు కడతావు, అన్నం తినకుంటుంటావు. దేవుడు కూడా నీకు ఉచిత రక్షణ ఇస్తా ఉంటుండు. ఆ ఉచిత రక్షణ పొందుకొని ఈ యాత్ర ముగిసిన తర్వాత ఆ పరదేశంలో పరలోకములో ఉండాలంటే ఈనాడు నీకు సువార్త అందుతా ఉంది. విని రక్షణ పొందమని ప్రభు పేరిట ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాం. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, ఆశ్చర్యకరుడా, నజరేయుడైన యేసయ్య, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, మహాశక్తి కలిగిన తండ్రి, ఈ గ్రామ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి. విన్నవారందరినీ కూడా దర్శించండి, మాట్లాడండి, బాగు చేయండి, వారందరూ కూడా రక్షణ కలగజేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.